గౌరవ పూజ్యులు, పెద్దలు, వేదికను ఆశ్రయించి వేదికను ఆసీనులైనటువంటి వివిధ మఠాల నుంచి వచ్చినటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు, పెద్దలు, పూజ్యులు, బందీపూర్ నుంచి వచ్చినటువంటి గురుతుల్యులు, అదే రకంగా నారాయణఖేడ్ ఆశ్రమం నుంచి వచ్చిన పెద్దలు, ఇతర పెద్దలకి ఈ కార్యక్రమంలో ఉంటారు. కొద్దిమంది మాత్రమే స్టేజ్ మీద కనబడతా ఉంటారు. అట్లా గుడి పునర్నిర్మాణంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు, శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబం మీద, వారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్తారు. ఈ రోజు మన దేశంలో గుడులు, గుడుల నిర్మాణం పట్ల ప్రజలకు ఎంత భక్తి ఉందో, మన దేశంకి వెళ్ళిపోయి అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా మనం ఎంత గొప్పగా పండుగ చేస్తా ఉన్నామో మన పిల్లలు ఆ దేశం లోపల అంతే గొప్పగా పండుగ చేసేటువంటి రీతి లోపల మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచమంతా గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. ఆఖరికి ఇస్లామిక్ దేశాలని చెప్పుకుంటున్నటువంటి సౌదీ అరేబియా లాంటి దేశాలు కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు అడిగిన తర్వాత ఆ దేశంలో ఒక పెద్ద గుడి నిర్మాణానికి ఇరవై ఏడు ఎకరాల స్థలం ఇచ్చి సౌదీ అరేబియా అంటే ఒకప్పుడు అక్కడ పనిచేయడానికి పోతే భర్తతో పాటు భార్య పోతే భార్యలు కూడా బురకా వేసుకొని తిరగాల్సినటువంటి దేశం సౌదీ అరేబియా లాంటి దేశాలు కూడా, హిందూ మహిళలు కూడా సౌదీ అరేబియాలో భర్తతో పాటు ఉద్యోగం కోసం పోతే బురకాలు వేసుకుని తిరిగేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు హిందువులకి ఒక పూజ చేసుకోవడానికి ఒక ఆలయం కట్టుకుంటామని నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిపాదన చేస్తే ఇరవై ఏడు ఎకరాల్లో మనం ఎంత గొప్పగా అయితే భారతదేశంలో రామ మందిరాన్ని నిర్మించుకున్నామో అంతే గొప్పగా సౌదీ అరేబియా లాంటి దేశం లోపల కూడా గుడి నిర్మాణానికి మనందరి ఆశీస్సులతో ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్తే సౌదీ అరేబియా లోపల కూడా అంత గొప్ప దేవాలయ నిర్మాణం జరుగుతా ఉంది. దీనికి అంతటి కారణం ఏంటంటే, నేను వేదిక మీదకి వచ్చే కంటే ముందు గురుతులు చెప్తా ఉన్నాను, సంస్కృతి ఏంది, సాంప్రదాయం ఏంది, పిల్లల్ని ఎట్లా పెంచాలి, మన సంస్కృతిని భావితరాలకి వచ్చే జనరేషన్స్కి ఎట్లా అందించాలి, హాయ్ మమ్మీ హాయ్ డాడీ నుంచి మన సంస్కృతి సంస్కారాలని తిరిగి వెనక్కి తీసుకురావాలంటే ఏం చేయాలి?